S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శి నగర పంచాయతీ లంకోజనపల్లి రోడ్లో ఉన్న ఎస్సీ గర్ల్స్ హాస్టల్లో దర్శనాపురి వనితా వాసవి క్లబ్ ఆధ్వర్యంలో గురువారం ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలకు వనితా వాసవి క్లబ్ అధ్యక్షులు దేశు సంధ్యారాణి, ప్రధాన కార్యదర్శి కొల్లూరు సుశీల, ప్రధాన కోశాధికారి తెల్లాకుల సత్యలక్ష్మి పూర్తి సహాయ సహకారాలు అందించారు. వనితా వాసవి క్లబ్ లోగోను జుజ్జూరి ప్రేమ సంగీత, మువ్వల అనంతలక్ష్మి ఇరువురు రంగులతో ప్రత్యేకంగా అలంకరించారు. ఈ రంగవల్లి ముగ్గుల పోటీల్లో వనితా వాసవి క్లబ్ లోగో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. రంగువల్లి ముగ్గుల పోటీల్లో గెలుపొందిన విజేతలకు వనితా వాసవి క్లబ్ అధ్యక్షులు సంధ్యారాణి, ప్రధాన కార్యదర్శి కొల్లూరు సుశీల, ప్రధాన కోశాధికారి తెల్లాకుల సత్యలక్ష్మి బహుమతులను ప్రదానం చేశారు. డిస్ట్రిక్ట్ కేబినెట్ ఉపాధ్యక్షులు మునగా నీలిమ, రీజియన్ సెక్రటరీ కొల్లా సుజాతలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముగ్గుల పోటీల్లో పాల్గొన్న అందరికీ కన్సల్టేషన్ బహుమతులను మునగా ఆంజనేయులు పంపిణీ చేయగా, వనితా వాసవి క్లబ్ సభ్యురాలు పానుగంటి రజని ఐదుగురికి కన్సలేషన్స్ బహుమతులను పంపిణీ చేశారు. గవర్నమెంట్ హై స్కూల్ కి చెందిన తొమ్మిదో తరగతి విద్యార్థులు కె ప్రసన్నలక్ష్మి, ఎస్ శ్రావణి మొదటి బహుమతి గెలుపొందగా, ఇదే హై స్కూల్ కు చెందిన తొమ్మిదో తరగతి విద్యార్థులు టి నాగపూజ, ఎస్ సోనాలి ద్వితీయ బహుమతులు పొందారు. గర్ల్స్ హై స్కూల్ కు చెందిన ఎనిమిదో తరగతి విద్యార్థిని సిహెచ్ వెంకట్ నందిని మూడో బహుమతి పొందింది. ఇదే స్కూల్ కు చెందిన ఎనిమిదో తరగతి విద్యార్థి ఎం వెంకట్ నవ్య నాలుగో బహుమతి పొందారు. దర్శి గర్ల్స్ హై స్కూల్ కు చెందిన ఎనిమిదో తరగతి విద్యార్థులు కె మల్లిక ఐదో బహుమతి పొందగా, ఎస్ ఎస్ఎస్వి ఆరో బహుమతి పొందింది. హై స్కూల్ కు చెందిన ఎనిమిదో తరగతి విద్యార్థి ఏడో బహుమతి పొందడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలను చూడటానికి విద్యార్థులతో పాటు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ముగ్గుల పోటీలో పాల్గొన్న అందరికీ వనితా వాసవి క్లబ్ అధ్యక్షురాలు దేశు సంధ్యారాణి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
నువ్వు నుంచోపో, అటు నుంచోపో. రైట్.